Hello everyone, welcome back to my channel. ఈ రోజు వీడియో వచ్చేసి begam bazar లో నేను తీసుకున్న జ్యువెలరీని నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను, మీకు చూపించబోతున్నాను. ఇది వచ్చేసి హోల్సేల్ షాప్. మనం బిజినెస్ కోసమైనా షాపింగ్ చేసుకోవచ్చు. మనం ఏ events, marriage events, mature functions దేనికోసమైనా సరే మనం షాపింగ్ చేసుకోవచ్చు. కానీ మనం మినిమం టెన్ థౌజండ్ షాపింగ్ చేయాలి. హోల్సేల్ గా అమ్ముతున్నారు కాబట్టి మనం ten thousand to twenty thousand వరకు షాపింగ్ చేయాలి. నేనైతే మినిమం టెన్ థౌజండ్ వరకు షాపింగ్ చేశాను. నేనేమేం జ్యువెలరీ చేసుకున్నానో అందులో ఆ హోల్సేల్ షాప్ లో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేయండి. ఈ ఇప్పుడైతే ట్రెండింగ్ లో ఉన్న అయితే peacock model and Lakshmidevi model. So friends, నేను నేను దానికోసమే begam bazar లో ఒక టూ త్రీ షాప్స్ అయితే నేను బాగా సెర్చ్ చేసి నాకు నచ్చిన నేను తీసుకున్నాను. నా నేను ఎలాంటి డిజైన్స్ తీసుకున్నానో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా వీడియోని చూసేయండి. నా ఫస్ట్ నెక్ సెట్ వచ్చేసి combo offer short necklace and long హారం మోడల్లో తీసుకున్నాను. ఇది వచ్చేసి లక్ష్మీదేవి మొత్తం వస్తుంది, లక్ష్మీదేవి వస్తుంది, లక్ష్మీదేవి ఫ్లవర్స్ అండ్ స్టోన్స్ తో వస్తుంది, ప్లెయిన్ డిజైన్ లో వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అయ్యింది. చాలా బాగుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. ఈ పట్టు శారీస్ మీద గట్రా వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఫంక్షన్స్ కైనా పార్టీస్ కైనా పట్టు శారీస్ మీద కనుక ఈ ఈ లాంగ్ అండ్ షార్ట్ హారం వేసుకుంటే చాలా లుక్ బాగుంటుంది. ఇది చూడడానికైతే గోల్డ్ లానే అనిపించింది నాకైతే. సో ఫ్రెండ్స్ చూసారుగా, ఇది నా ఫస్ట్ నెక్ సెట్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ దీనికి వచ్చేసి ఇయర్ రింగ్స్ ఇచ్చాడు, లక్ష్మీదేవి ఇయర్ రింగ్స్. ఫ్లవర్ వచ్చి కింద బుట్ట వచ్చి వైట్ కలర్ హ్యాంగింగ్స్ పూసలు వచ్చాయన్నమాట. దీని కాస్ట్ అయితే నాకైతే కేవలం two thousand eight hundred rupees అయ్యింది. బయటనైతే సిక్స్ టు సెవెన్ థౌజండ్ ఉంటుంది. సో నేను begam bazar లో తీసుకున్నాను. నా నెక్స్ట్ నెక్ సెట్ వచ్చేసి begam bazar లో తీసుకున్నదే, పీకాక్ మోడల్లో తీసుకున్నాను. కింద లాకెట్ వచ్చి చుట్టూ రెండు వైపులా టూ పీకాక్స్ వచ్చి డిజైన్ ఈ విధంగా వచ్చింది. మీరు వీడియోలో చూస్తున్నట్లయితే pink and green colour stone combination లో వచ్చింది. లాంగ్ హారం, షార్ట్ హారం కూడా వచ్చింది. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి, పాపడి బిళ్ళ కూడా వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అలా అయ్యింది. నాకైతే చాలా రీజనబుల్ గా అనిపించింది ప్రైస్ కూడా. చాలా బాగుంది కూడా. ఇది కూడా డ్రెస్సెస్ మీదకైనా శారీస్ మీదకైనా చాలా బాగుంటది. మనం తీసుకున్నట్లయితే మనం సైజ్ అడ్జస్ట్ చేసుకోవడానికి థ్రెడ్స్ అనేవి సెపరేట్ గా ఇస్తారు. దానికి ఉన్న హుక్స్ కి మనం పెట్టేసుకొని మనం లాంగ్ షార్ట్ గా మనం యూజ్ చేసుకోవచ్చు.
ఈ కాంబో సెట్స్ తో పాటుగా ఇంకా చిన్న చిన్న నెక్ సెట్స్ కూడా తీసుకున్నాను. ఇది ఇంకో సెట్ అండి. ఇది నేను కూకట్పల్లిలో తీసుకున్నాను. లక్ష్మీదేవి అండ్ పీకాక్ కాంబినేషన్ లో వచ్చింది. ఇయర్ రింగ్స్ ప్లస్ హారం కలిపి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ అయింది. త్రీ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను. ఇప్పటికీ షైనింగ్ అయితే ఏం తగ్గలేదు. సో దీనికి ఈ కాంబినేషన్ గా బ్యాంగిల్స్ కూడా ఉంటే బాగుంటుంది కదా అని ఈ చాలా షాప్స్ లో నేను వెతికి ఈ లక్ష్మీదేవికి మ్యాచ్ అయ్యేలాగా green and pink colour stone తో ఉన్న బ్యాంగిల్స్ ని కూడా తీసుకున్నాను. ఈ బ్యాంగిల్స్ కాస్ట్ కూడా five hundred to six hundred cost లో తీసుకున్నాను. నాకు తెలిసినంత వరకు ఇదేనండి నా one gram gold jewellery. Begum Bazar లో నేను తీసుకున్న అయితే ఈ కాంబో సెట్స్ తీసుకున్నాను. ఈ జ్యువెలరీలో మీకే జ్యువెలరీ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.